ఓం శాంతి. నేటి జీవనరేఖకు స్వాగతం. ఈరోజు జీవనరేఖలో సిరి చెప్తుంది, శుభ సంకల్పాలు మధురమైన మాటలు నా భవనానికి పునాదులు. సంపద చెప్తుంది, సంతోషానికి మించిన విలువ మరొకటి లేదు. అదృష్టం అంటుంది, ఆరోగ్యానికి మించిన మహాభాగ్యం మరొకటి లేదు. ఆనందం అంటుంది, ఆత్మీయత ఆప్యాయతలు నా నేస్తాలు. ధనము అంటుంది, సత్యత నా ఇంటి పేరు, ధర్మం నా వాహనం పేరు. ఆస్తి అంటుంది, సంతృప్తి తల్లి, కృషి నా తండ్రి. మనస్సు అంటుంది, అందని వాటి కోసం పరుగులు తీయమని. బుద్ధి అంటుంది, పరుగులు తీయద్దు, ప్రశాంతత పోతుంది, నిదానమే ప్రధానం అని. జీవితం అంటుంది, సమయం ఉన్నది చాలా తక్కువ, సాధ్యమైనంత వరకు పరులకు ఉపకారం చేస్తూ పరమాత్ముని చింతనలో సార్థకం చేసుకోవాలి. ఇదండి ఈరోజు జీవనరేఖ. ఈ సమాచారాన్ని అందరికీ అందజేయవలసిందిగా జీవనరేఖ మనవి. ఓం శాంతి. ధన్యవాదాలు.